Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నగరంలోని పార్కులు, థీమ్స్ పార్కులు అభివృద్ధి చేయాలి, జిల్లా కలెక్టర్ ప్రశాంతి. నగరంలోని పార్కులను మూస పద్ధతిలో కాకుండా ఒక ప్రత్యేకత కలిగిన థీమ్లతో కూడిన నగరవాసులను, పర్యాటకులను ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల నాటికి ఆ మేరకు పనులు పూర్తి చేయాలని తెలిపారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో సెవెన్ హిల్స్ అసోసియేట్స్ ఆధ్వర్యంలో నగరంలోని ఇరవై ఆరు పార్కులు, నగర వనం అభివృద్ధిపై ప్రతిపాదించిన ముసాయిదా పీపీటీని మున్సిపల్ కమిషనర్తో కేతన్ గార్గ్తో కలిసి కలెక్టర్ ప్రతిపాదిత ప్రాజెక్టుపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ నగరంలోని ఇరవై ఆరు పార్కులను ఆయా పార్కుల అభివృద్ధి ఒక ప్రత్యేకత కలిగి ఉండేలా చూడాలని సూచించారు. ఇప్పటికే నగరంలో కంబాల చెరువు park, Danavaipeta, Prakash Nagar, J N road, A V Apparao road వంటి ప్రాంతాలలో పార్కులు అభివృద్ధి చేశామని, వాటికి మరింత విలువ ఆధారితమైన విధానంలో పార్కుల అభివృద్ధి చేయాల్సి ఉందన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ కేతన్ గార్గ్, అదనపు కమిషనర్ శైలజవల్లి, ఆర్ఎంసీ అధికారి Abul Malik, seven hills associate ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ సోలార్ ప్యానల్స్ మనం పెట్టలేము, ఎందుకంటే థెఫ్ట్ ప్రాబ్లం ఉంటుంది. So only source is electrical poles పెట్టడం or if any walking track or cycle track create చేసి పైన రూఫ్ వేసుకోవడం. అండ్ మీరు ఏదైతే చెప్తున్నారో is all are covered in our estimations. So my intention is, my thought is, why can't we have a one theme? Uh, for example, if one locality is, uh, one park locality is near to a residential area where more number of senior citizens are there, so అక్కడ మనం యోగాని థీమ్గా తీసుకొని why can't we go for park which is very conducive, which is very connected to yoga?
Uh, they are not equally distributed. So, like here uh, around J N Road, there are several, several parks. Some of these areas don't have any. Like in the wards forty and fifty, there are not many parks. Uh, play, gym, yoga, and a center uh, aspect. Center. We wanted to come up with a, sim- a similar theme for electrical poles, so we chose.
Why can't we go for theme based?
Uh, so uh, as of now, we came up, we, we have these parks with the same theme because we are going to have enough resource efficiency, the latest resource efficiency.